Hi, hello, welcome back to my channel Kitchen Cravings. Like, share and subscribe to my channel. ఈరోజు మనం క్రిస్పీగా క్రంచీగా జంతికలు ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్లో బియ్యపిండి 2 కప్పులు, శనగపిండి 1 కప్పు, ఇప్పుడే వేడి చేసుకున్న నెయ్యిని తీసుకొని ఆ పిండిలో కలుపుకోవాలి. అలానే నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వులు నేను సుమారు 100 గ్రాములు యాడ్ చేసుకుంటున్నాము. సాల్ట్ రుచికి సరిపడినంత, 1 టేబుల్ స్పూన్ వాము. ఇప్పుడు మిక్సీ జార్లో ginger paste, chillies, salt add చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకున్న దాంట్లో హాట్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా వాటర్ని ఇలా వడపట్టుకోవాలి. బాగా కలిపి ఒక మృదువైన ముద్దలాగా చేసుకోవాలి. మనకి బయట స్టోర్లో జంతికలు ప్రెస్ చేసుకునే మిషన్ దొరుకుతుంది. ఆ జంతికలు ప్రెస్ చేసే మిషన్ ఇలా ఉంటుంది. దానిలో రౌండ్గా ఆ ముద్దని వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా జంతికల్లాగా చేసుకోవాలి. వేడైన ఆయిల్లో ఇలా వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. క్రిస్పీగా క్రంచీగా ఉండే జంతికలు రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you for watching.